హాయ్ హలో నమస్కారం. ఈరోజు అయితే ఈ వీడియోలో దివాళీ ఆఫర్స్ కింద Bigbazar కిచెన్ ఐటమ్స్ అయితే చాలా వరకు వచ్చేసాయి. ఏవేవి వచ్చాయి మనము వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇప్పుడైతే ఒకటొకటిగా చూసేద్దాం. ఇక్కడైతే టబ్స్ ఉన్నాయి కదా, అక్వేరియంస్ ఉన్నాయి. అలాగే ఏదైనా పక్షులు పెట్టుకోవడానికి అయితే కేజెస్, అలాగే ఫోటో ఫ్రేమ్స్, అలాగే మన కిచెన్ ఐటమ్స్ కావాల్సినటువంటి ఇక్కడ బాక్సెస్ అయితే ఉన్నాయి. ఈ బాక్సెస్ అన్ని టిఫిన్ బాక్సెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను చూసినంత వరకు అయితే పూలారాలు, అక్వేరియం, టబ్స్, బకెట్లు, ఎగ్ బాక్స్లు, పూల చెట్లు, షోకేస్లో పెట్టడానికి అయితే పూల చెట్లు, పూల చెట్లు పెట్టడానికి అయితే కుండీలు, గోధుమ పిండి, మైదా పిండి ప్యాకెట్స్, పర్స్లో మిక్స్ చేసేటువంటి ఐటమ్స్, అలాగే జగ్లు విత్ గ్లాసెస్, వంటకు కావాల్సినటువంటి గరిట్లు, bangles, ear rings, hand bags, oil cans, కుంకుమ భరణీలు, ఫోటో ఫ్రేమ్స్, ఇలాంటి కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ ఉన్నాయి. మనకి ఏవేవి ఉపయోగపడతాయి ఇంట్లో అలాంటి వస్తువులే ఇక్కడ అన్నీ ఉన్నాయి. కానీ ఫిక్స్డ్ రేట్ అయితే ఉంది. ఐటమ్ని బట్టి దాని రేట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ మనము ఎంత కొనగలిగితే అంత 100 రూపీస్ నుంచి 10,000 వరకు ఐటమ్స్ అయితే ఉన్నాయంట. మేమైతే మాకు ఏ వస్తువులు కావాలో అవైతే కొన్నాం.
ఇవే మేము కొన్నటువంటి వస్తువులు. ఇప్పుడైతే బిల్ అయితే వేస్తూ ఉన్నారు. ఇది ఇవాళ video. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ అలాగే ప్రతి ఒక్కడిని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. Thank you.